Mad square youthful entertainer. గతంలో వచ్చిన mad ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిందే. అందులోని పాత్రలను, కథనాన్ని కొనసాగిస్తున్న తాజాగా వచ్చిన చిత్రమే mad స్క్వేర్. మరి ఈ మూవీ ఎలా ఉందో చూద్దాం. మ్యాడ్తో తొలి అడుగులోనే సినీ ప్రియుల్ని కడుపుబ్బా నవ్వించారు mad హీరోలు నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్. ఇది దర్శకుడుగా కళ్యాణ్ శంకర్కు తొలి చిత్రమే. ఇప్పుడు ఈ సినిమాకి కొనసాగింపుగా వచ్చిన mad స్క్వేర్ ప్రేక్షకుల్ని నవ్వించిందో ఎలా ఉందో చూద్దాం. అసలు కథ ఏంటంటే, ఇంజనీరింగ్ పూర్తి కాగానే Damodar versus Sangeeth Shobhan, Ashok Kumar versus Narne Nithiin, Manoj versus Ram Nithiin, Laddu versus Vishnu ఓయ్ తమ సొంతూళ్లకు వెళ్ళిపోయారు. ఎవరి జీవితాల్లో వారు బిజీగా ఉండగా లడ్డు తన స్నేహితులెవరికీ చెప్పకుండా పెళ్లికి సిద్ధమవుతాడు. కానీ ఈ విషయం దామోదర్కు తెలియడంతో అశోక్ మనోజ్ని తీసుకొని నేరుగా లడ్డు పెళ్లి ఇంట్లో దిగిపోతాడు. అయితే తాళి కట్టే సమయానికి పెళ్లి కూతురు మరో కుర్రాడితో వెళ్ళిపోవడంతో పెళ్లి పెటాకులవుతుంది. దీంతో ఆ బాధ నుంచి బయటపడేసేందుకు లడ్డూని తీసుకొని స్నేహితులందరూ గోవాకు వెళ్తారు. సరిగ్గా అప్పుడే అక్కడి మ్యూజియంలో ఓ విలువైన లాకెట్ దొంగతనం జరుగుతుంది. అది దామోదర్ అండ్ ఫ్రెండ్స్ గ్యాంగ్ చేతిలో పడటంతో వాళ్ళ జీవితాలు సమస్యల్లో చిక్కుకుంటాయి. మరి ఆ తర్వాత ఏమైంది? ఒకవైపు పోలీసులు, మరోవైపు గ్యాంగ్స్టర్ మ్యాక్స్ వర్సెస్ సునీల్ నుంచి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, వాటి నుంచి ఎలా బయటపడ్డారు అన్నదే ఈ చిత్రకథ. మా సినిమాలో పెద్దగా కథ, లాజిక్స్ ఏమీ లేవు. థియేటర్కి వచ్చి రెండు గంటల పాటు హాయిగా నవ్వుకొని వెళ్ళండి అంటూ ప్రచార కార్యక్రమాల్లోనే స్పష్టంగా ఇచ్చేసింది చిత్ర బృందం. ఈ మాటలకు తగ్గట్టుగానే ఇది కథ, లాజిక్లకు అందకుండా వినోదాత్మక సన్నివేశాలతో అల్లుకున్న బొమ్మలా కనిపిస్తుంది. mad గ్యాంగ్కు ఉన్న చిన్న చిన్న లవ్ స్టోరీలు, వాళ్ళు కాలేజీలో చేసే అల్లరి, హంగామా ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వి నవ్వించాయి. యువతరాన్ని బాగా ఆకట్టుకున్నాయి. కానీ mad స్క్వేర్కి వచ్చేసరికి సినిమా పూర్తిగా కేవలం రెండంటే రెండు సంఘటనలను బేస్ చేసుకొని సిద్ధం చేశారు. అందులో ఒకటి లడ్డూ పెళ్లి, మరొకటి గోవాలో సెట్ చేసిన చిన్న క్రైమ్ డ్రామా. ప్రథమార్థం ప్రధానంగా లడ్డూ పెళ్లి కేంద్రంగానే సాగుతుంది. సినిమా మొదలైన పది నిమిషాల్లోనే mad గ్యాంగ్ ప్రస్తుత జీవితాల్ని పరిచయం చేసేసి నేరుగా వాళ్ళని పెళ్లి ఇంట్లోకి దింపేశాడు దర్శకుడు. అక్కడి నుంచి థియేటర్లలో నవ్వుల సందడి మొదలైపోతుంది. ఎదురు కట్నం ఇచ్చి సెట్ చేసుకున్న పెళ్లి చెడిపోకూడదని లడ్డూ ఫ్యామిలీ పడేపాట్లు, ఫ్రెండ్ పెళ్లి ధూమ్ధామ్గా చేయాలని దామోదర్, అశోక్, మనోజ్ చేసే హంగామా, పెళ్లి కూతురు ఫ్యామిలీ నుంచి లడ్డూకు ఎదురయ్యే అవమానాలు అన్నీ కడుపుబ్బా నవ్విస్తాయి. అలాగే పెళ్లి కూతురు వెళ్ళిపోయిందని తెలిసాక లడ్డూ ఇంట్లో జరిగే పంచాయితీ, అక్కడ mad గ్యాంగ్ చేసే అతి, లడ్డూ చూపించే ఫ్రస్ట్రేషన్ కావలసినంత కాలక్షేపాన్నిస్తాయి. అయితే కథ ఎప్పుడైతే గోవాకు షిఫ్ట్ అయ్యిందో అక్కడి నుంచి సినిమాలో కామెడీ క్రమంగా తగ్గిపోతుంది. మ్యాక్స్ గ్యాంగ్ చేసే దొంగతనం ఎపిసోడ్, mad కుర్రాళ్ల మెడకు చుట్టుకోవడం, ఈ క్రమంలోనే లడ్డూ తండ్రిని మ్యాక్స్ కిడ్నాప్ చేయడం, ఆయన్ని విడిపించేందుకు దామోదర్, లడ్డూ, అశోక్, మనోజ్ చేసే ప్రయత్నాల్లో ద్వితీయార్థం సాగుతుంది. అలాగే మ్యాక్స్కి mad కుర్రాళ్లకు మధ్య జరిగే ఫోన్ సంభాషణ బాగా పేలింది. mad కుర్రాళ్లుగా నార్నే నితిన్, సంగీత్ శోభన్, మనోజ్ తమకు అలవాటైన పాత్రల్లో చక్కగా ఒదిగిపోయారు. ముఖ్యంగా సంగీత్ కామెడీ టైమింగ్, తన డైలాగ్ డెలివరీ, ఎక్స్ప్రెషన్స్ భలే నవ్వించాయి. ఈ కథకు నార్నే నితిన్ హీరో అన్నట్లు క్లైమాక్స్లో తన పాత్రకిచ్చిన ట్విస్ట్ బాగుంది. లడ్డూ పాత్రలో విష్ణు విభిన్నమైన కామిక్ టైమింగ్తో ఆద్యంతం నవ్వించాడు. మురళీధర్ గౌడ్ పాత్ర ప్రథమార్థంలో బాగా నవ్వించింది. గ్యాంగ్స్టర్ మ్యాక్స్గా సునీల్, తింగరి పోలీస్ సెబాస్టియన్గా సత్యం రాజేష్ అక్కడక్కడ నవ్వించారు. దర్శకుడు కళ్యాణ్ శంకర్లో మంచి కామిక్ సెన్స్ ఉంది. పాత్రల్ని తీర్చిదిద్దుకున్న తీరు, రాసుకున్న సంభాషణలు యువతరాన్ని ఆకర్షించేలా వినోదాత్మకంగా ఉన్నాయి. ఏదైతేనేం mad స్క్వేర్ సినిమా మాత్రం చాలా బాగుంది. ఇంకా ఈ సినిమా చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే చూసేయండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, NA Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.